పిండమునైయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా.
ఎస్, అవునయ్యా.
విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది.
హల్లెలూయా.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord.
చప్పట్లు కొడదాం, ఆరాధిద్దాం. ఆరాధనకు యోగ్యుడైన దేవుణ్ణి స్తోత్ర ధ్వనులతో ఆరాధిద్దాం.
నన్ను చూచువడా నిత్యం కాచువడా, నన్ను చూచువడా నిత్యం కాచువడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు.
Thank you Jesus. అవునేసయ్యా, ఆమేన్. సుకున్నావు
కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు, రాజా బాగుగా ఎరిగియున్నావు.
యేసయ్యా. ఓ, నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆరాధనలో ఏకీభవిందాం. లేయాను హెచ్చించిన దేవుడు నీ జీవితాన్ని హెచ్చించబోతున్నాడు. ద్వేషించబడిన దినములు ఆగిపోతాయి. నీకంటూ ఒక విలువ వస్తుంది.
గ్లోరీ.
నీ పరిచర్య ఆశీర్వదించబడుతుంది, హెచ్చించబడుతుంది. నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు ఆయన. ఓ రికబల రషల రదర వష రికబ శల రదర. ఓ thank you Jesus.
తలంపులు తపనయు అన్నీ అన్నియు ఎరిగియున్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నియు ఎరిగియున్నావు.
ఆయనకు తెలుసు నీ కన్నీరు.
నడచినను పడుకున్నను
Thank you
అయ్యా నీవెరిగియున్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగియున్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా.
ఓ యేసు రాజా,
నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా.
ఓ యేసయ్యా.
అందరూ ఏక మనస్సుతో
ఆమేన్. ప్రార్థన చేస్తూ ఆరాధించు, ఆరాధిస్తూ ప్రార్థన చేయి. ఆరాధన వేరు, ప్రార్థన వేరు కాదు. పౌలు సీలలు ఆరాధిస్తూ ప్రార్థిస్తుండగా చెరసాల పునాదులు కదిలించిన దేవుడు, బంధకాలు తెంచిన దేవుడు, రక్షణ కార్యాలు జరిగించిన దేవుడు మన మధ్య సంచరిస్తున్నాడు.
లేయావలే ఒక్క దినము. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు.
యేసయ్యా,
వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు.
ఎంత కృప చూపావయ్యా, అయోగ్యుడును ప్రభా. ఓ
చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు.
ఓ యేసయ్యా,
నీ చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు.
పట్టి నీవు నడిపించావు.
ధన్యవాదం యేసురాజా, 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 ధన్యవాదం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓ thank you Jesus. Oh thank you Lord, thank you. Praise the Lord. పరిశుద్ధాత్ముడా, come Holy Spirit. Thank you Jesus.
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన.
Oh ఆరాధన, హల్లెలూయా. ఆరాధన.
అందరూ రెండు హస్తాలు పైకెత్తి ఆరాధన స్తుతి ఆరాధన,
ఓ దేవుని ఆత్మ సంచరిస్తున్నారు మన మధ్య, తాకుతున్నాడు నిన్ను.
ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై నా పితరులను ఆవరించిన వాడా,
Amen, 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 amen. Oh, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord,
లేయా కన్నీటిని చూచిన వాడా, నీ సముఖములో మోకరిస్తున్నామయ్యా, ప్రణమిల్లుతున్నాము ప్రభు. సహాయము చేయ, జీవితమును మార్చేవాడా యేసయ్యా, యేసయ్యా.
thank you Lord, thank you Jesus.
నీ కన్నులకు మేము మరుగైలేము.
Amen, amen, amen,
తల్లి గర్భములో పిండముగా నిరూపించిన వాడము, రూపించిన వాడము నీవే.
amen, amen. తైలాభిషేకము, పోయబడిన పరిమళ తైలము, నూతన అభిషేకము రిసీవ్.
హల్లెలూయా,
ఆమేన్. పొందుకో అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Fire, fire anointing.
పరమందుండి పోయబడిన పరిమళ తైలమా, పరిమళ తైలమా, అవయవాలు నిర్మించుచున్నవాడా,
Thank you Jesus. Amen, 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 amen.
స్తోత్రం.
Oh, thank you Lord, thank you Lord.
Hallelujah, hallelujah.
Amen, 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 amen.
Thank you Jesus, thank you. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండాలేదయా. కీర్తనకారుడు అంటాడు, నా తల్లి గర్భములో నీవు రూపించిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచు
అవునయ్యా, పిండముగా నన్ను చేసిన వాడువు నీవే. Thank you Jesus.
జీవితాన్ని మార్చాయా. ప్రధాన శిల్పకారుడా, నన్ను రూపించిన నీకు నా జీవితం మార్చడం అతి సులువైన పనయ్యా.
ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా, ఎంత గొప్ప దేవుడు అయ్యా.
నీ సన్నిధిలో ప్రణమిల్లి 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 ప్రాధేయపడుతూ బ్రతిమలాడుచున్నాం.
Thank you Jesus. Amen.
మా జీవితాన్ని చూసిన వారు ఆశ్చర్యపోయేలా చేయవా?
Thank you. Amen. Amen.
మా జీవితాన్ని చూసి ద్వేషించిన వారు, అసహ్యపడిన వారు, వీడి పుట్టుట కంటే చచ్చుట మేలని అనుకున్నారు.
Yes. అవును యేసయ్యా,
మమ్మను చూచి నిన్ను ఘనపరిచేలా చేయేసయ్యా.
మాలో అనేకులు మా అనుభవం నుండి వచ్చిన వారు తండ్రి.
ప్రతి హృదయాన్ని, ప్రతి హృదయాన్ని, ప్రతి
ఒంటరిగా ఏడ్చిన నా కన్నీళ్లు చూసావయ్యా. గుండెల బాదుకుంటుండగా నా బాధను చూసావు ప్రభా.
పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, ఒక్కొక్కరి హృదయ గదిలో ఉన్న ప్రతి వేదన, ప్రతి వేదన
అభివృద్ధి లేక అల్లాడిపోతున్నా నా బ్రతుకును చూసావు, నా సేవను చూసావు.
మీరు చూస్తున్న దేవుడా,
మంచి దినములు ఇవ్వబోతున్నావు అయ్యా. Thank you Jesus.
దాటిపోకయ్యా, దాటిపోకయ్యా, దాటి
దాటిపోకయ్యా, దాటిపోకయ్యా.
నీ కటాక్షాన్ని కనపరుచయ్యా.
ఎస్.
ఈ మూడు దినములు నీ వాక్యము ప్రవాహము వలె ప్రవహించి
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అరణ్యములో నా పుత్రుల్ని తృప్తిపరిచావు.
స్తోత్రం.
వారు తాగి తెప్పరెల్లిరి.
ఆమేన్.
నీ వాక్య ప్రవాహమును మేము మూడు దినములు త్రాగున్నట్లు, తెప్పరెల్లునట్లు, మా జీవితాలు బాగుపడినట్లు నీ కృపను కనపరచమని వేడుకుంటున్నాం.
స్తోత్రం. Thank you.
ప్రాధేయపడుతున్నాం, ప్రాధేయపడుతున్నాం.
Amen, amen.